తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగటంతో ప్రచారం పతాక స్థాయికి చేరింది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల పరిధిలోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు గాను నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియటంతో ఎన్నికల సంఘం తుది జాబితాను విడుదల చేస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మున్సిపల్ ఎలక్షన్ల గురించి మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, మున్సిపల్ ఎలక్షన్ల ప్రచారం ఏ విధంగా జరుగుతోంది?
Yeah thank you Sreeja. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మున్సిపాలిటీ గాను ఒక కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికల ప్రచారం ఇప్పటికే మూడు రోజులు గడుస్తుంది. ప్రచారం ఓరి ఓరిగా కొనసాగుతుంది చెప్పుకోవచ్చు. ఒక పక్క అధికార పార్టీ, ఒక పక్క ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ, ఇతర పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా హోరా హోరీగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఏదైతే మున్సిపాలిటీలో కూడా తమ చెయ్యే పై చెయ్యే ఉండాలనే ఆ సంకల్పంతో అభ్యర్థులు పోటీదా ఓటర్లను నాడిని పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టే దాదాపు పద్దెనిమిది మున్సిపాలిటీలో గాను దాదాపు ఆ ఒక కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికలు కొనసాగుతున్నాయి. మొదటిసారిగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ గ్రేడ్ ఏర్పడిన తర్వాత ఈసారి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కూడా దాదాపు ఈడ ఆ ఒకేసారి కార్పొరేషన్ లో దాదాపు మూడు వందల ఆ అయితే అభ్యర్థులు కూడా ఇక్కడ బరిలో నిలిచారు చెప్పుకోవచ్చు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టే మూడు వందల డెబ్బై ఆరుకు సంబంధించిన స్థానాల్లో దాదాపు పదిహేను వందల తొంభై మూడుకు సంబంధించిన అభ్యర్థులు కూడా పోటీలో నిలిచారు. ఇప్పటికే మూడు రోజులు గడిచినప్పుడు తమకు అయితే ప్రచారాలు కూడా మూడు రోజులు గడిచినప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. అయితే అధికార పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో అటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల వాకిటి శ్రీహరి కావచ్చు, అలాగే ఆ ఏదైతే దామోదర్ రాజ నరసింహ కూడా ఇప్పటికే ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. అయితే మొదటిసారిగా ఇక్కడ మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన మహబూబ్ నగర్ కు ఇన్ఛార్జ్ గా ఇక్కడ ఇచ్చారు. మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్ ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు ఆయన ఏనుగొండ ప్రాంతంలో ఉన్నటువంటి డివిజన్లకు సంబంధించిన అలాగే పలు డివిజన్లో కూడా ఈ రోజు ప్రచారం కూడా ఆయన చేయడం జరుగుతుంది పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే గద్వాల కావచ్చు, వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు ప్రాంతాల్లో కూడా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మంత్రి వాకిటి శ్రీహరి కూడా నిన్న నుంచి కూడా ప్రచారంలో పాల్గొన్నాడు. అయితే కల్వకుర్తి, అలాగే నాగర్ కర్నూలు, కొల్లాపూరు, వనపర్తి, గద్వాల ప్రాంతాల్లో కూడా ఆయన ప్రచారం కూడా సాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే గద్వాల ప్రాంతంలో చూసుకున్నట్టయితే గద్వాలకు సంబంధించిన ఇరు వర్గాల అధికార పార్టీకి సంబంధించిన అయితే ఇట్లు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ సరిత కావచ్చు, ఆ ఇద్దరు ఆ మధ్యలో పచ్చగడ్డేస్తే భగ్గమన్న స్థాయిగా చేరుకుని చెప్పొచ్చు. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల్లో సరిత నా వర్గానికి సంబంధించిన బీఫాములు కావాలంటూ కూడా లాస్ట్ మూమెంట్ల వరకు ఒక హైడ్రామా నడిచింది. ఇక్కడ రాజకీయ వ్యభిచారం ఆ జరుగుతుందనే కోణంలో ఆమె ఘాటుగా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. గద్వాల ప్రాంతంలో చూసుకున్నట్టే ముప్పై ఏడు స్థానాలకు సంబంధించిన బీఫాములు ముప్పై స్థానాలకు బండ్ల కృష్ణారెడ్డి ఎమ్మెల్యే తీసుకున్న ఆ కనిపిస్తుంది. అయితే ఏడు స్థానాలు కావాలని ఆశించిన సరిత లాస్ట్ మూమెంట్ లో ఆ బీఫామ్ కి సంబంధించిన కూడా ఇంకా ఆ సరిత తేలని నేపథ్యంలో కూడా సరిత తీవ్రస్థాయి కూడా ఘాటుగా విమర్శలు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి వాకర్చారి కూడా నిన్న కలిసి అక్కడ మంత్రికి ఆ ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే గద్వాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు సమన్వయంతో కనిపిస్తలేడు, అంటే ఒక్కరికే ఒత్తాస పలుకుతున్నారు, బీఫామ్ల విషయంలో చాలా తేడా జరిగిందని చెప్పి అక్కడ వర్గం కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క మహబూబ్నగర్ కార్పొరేషన్, నారాయణపేట, అలాగే గద్వాల, అలాగే వనపర్తి, నాగర్ కర్నూలు, కొల్లాపూరు, కల్వకుర్తి ప్రాంతాల్లో కూడా మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం ఓరి వరకు కొనసాగుతుంది. ఈ మున్సిపల్ అంటే ఇంకా తొలి ఇంకా మూడు రోజులు గడువు ఉండడంతో కూడా ఇప్పటికే ప్రచారం కొనసాగుతుంది. దాదాపు ఈ ఎన్నికలకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే రెండు వందల పైచీలకు పోలింగ్ కేంద్రాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అధికార పార్టీకి అంటే ఆ పూర్తి స్థాయిలో కూడా ఏదైతే పార్టీలు ఉన్నాయో దానికి సింబల్ తో పాటు స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేసిన వరకు వాళ్ళకి నచ్చిన సింబల్ ని కూడా ఇక్కడ అధికారులు కేటాయించారు. ఆయా జిల్లా జిల్లాల అధికారులు ఎన్నికల అధికారులు కాబట్టి అక్కడ సరణిని కూడా నియమించారు. అయితే ఎన్నికల కమిషనర్ కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన అధికారులను పూర్తి స్థాయిలో కూడా రామండేషన్ చేస్తున్నారు. అయితే ఎన్నికల నియమాలను పాటించుకున్న అభ్యర్థుల పైన ఆ కఠిన చర్య తీసుకోవడానికి కూడా ఎన్నికల అధికారులు కూడా ముమ్మరం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క ఎన్నికలకు సంబంధించిన ఏదైతే నియమాలను పాటించిన వారిపైన కూడా చర్యలు తీసుకుంటే కూడా ఎన్నికల అధికారులు కూడా పకడ్బందీగా ప్లాన్ చేస్తారు. అలాగే ఎన్నికల ఆ ఎన్నికల సమయంలో కూడా ఎలాంటి గొడవలు తావు లేకుండా కూడా ఇటు పోలీస్ శాఖ కూడా పూర్తి స్థాయిలో కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న పద్దెనిమిది మున్సిపాలిటీలో కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఎన్నికలు నిర్వహిస్తుందో అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేసి ఎన్నికలకు సంబంధించిన నియమాలను ఖచ్చితంగా పాటించకుండా కఠిన చర్యలు తీసుకుంటాం, దానిపైన చర్యలు ఏర్పడతామని ఆయా శాఖ ఆ పోలీస్ శాఖ అదే జిల్లాల ఉన్నటువంటి ఎస్పీలు కావచ్చు, డిఎస్పీలకు ఆ నియమాలను పాటించినందుకు వాళ్ళకు ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేశారు. కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ ఓటర్లు కావచ్చు, అక్కడ ఉన్న ఏదైతే పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పటికే వాళ్ళు ఆ రోమినేషన్ అంటే మాడిగా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈ పూర్తి స్థాయిలో కూడా పద్దెనిమిది మున్సిపాలిటీలు కావచ్చు, ఒక కార్పొరేషన్ ఎన్నికలకు ఆ జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే అధికార పార్టీ పైచేయి చేసుకోవాలని ఒక తపన పడుతున్న పరిస్థితిలో మొదటిగా ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ సంబంధించిన ఆ ఏదైతే జరుగుతున్న ఎన్నికల్లో కూడా ఆ అధికార పార్టీ పైచేయి చేసుకోవాలన్న సంకల్పంతో కూడా ఇక్కడ ప్రచారం కూడా ముమ్మర సాగుతుంది. ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రులను ఇక్కడ నియమించింది. ఇప్పటికే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా పలు డివిజన్లు కూడా తిరిగి పర్యటిస్తున్నారు. అంటే ఇక్కడున్న నిలబెట్టిన అధికారులను అయితే నిలబెట్టిన వారిని అభ్యర్థులను కూడా గెలిపించాలని చెప్పి ఒక నిస్సాయంతో ఆయన ముందుకు వెళ్తున్నాడు. అంటే పార్టీ చేసిన ఈ రెండున్నర ఏళ్ళ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, మిగతా ఆ ఆ వార్డుల్లో డివిజన్లో జరిగిన అభివృద్ధి పనులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమేమి చేశామో ఆ పనులను ముందుకి చూపించి ముందుకు ఓటు అడగడానికి ఇక్కడ ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, ఇక్కడ పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ నాగర్ కర్నూలులో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ మంత్రులు కావచ్చు, అక్కడ కొల్లాపూర్ ప్రాంతంలో ఇక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్న ప్రాంతంలో కూడా దాదాపు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల వాళ్ళు రెండు సంవత్సరాలు అభివృద్ధి చేశాం కదా, ఆ సంబంధించిన కూడా వాళ్ళు ఆ ఏదైతే సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఆ ఆరు గ్యారంటీలు ముందుకు చూపిస్తూ అభ్యర్థుల ముందుకు నిలబెట్టి ఓట్లు అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆ ఈ ఎన్నికల్లో కూడా పైచేయిగా ఇటు బీజేపీ లేకుంటే ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ అనేది కోణంలో ఉత్కంఠగా కొనసాగుతుంది. అంటే ఇంకా ఎన్నికల సమయం ఇంకా నాలుగైదు రోజులు ఉన్నా కాబట్టి ఇప్పటికే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రచారాలు కొనసాగుతున్నాయి. రానున్న ఇంకా మూడు రోజుల్లో కూడా ఈ ప్రచారాలు ముగిసే సమయంలో కూడా ఈ మొదటి స్థానం ఏ పార్టీ గెలుస్తుందా లేదా, ఇంకా నారాయణపేట కావచ్చు, అటు మక్తల్ కావచ్చు, అటు అధికార పార్టీ ఉన్నటువంటి ఆ ఏదైతే ఎమ్మెల్యేలు ఆ పర్ణికారెడ్డి కావచ్చు, అటు ఆ వాకిటి శ్రీహరి మంత్రి కావచ్చు, ఆ నియోజకవర్గం సంబంధించి అంటే గతంలో ఎంపీ ఎన్నికల్లో కూడా దాదాపు ఆ రెండు కాన్స్టిట్యున్సీలే బీజేపీ పార్టీ ఎవరైతే ఎంపీ డికేఆర్ గెలవడానికి కారణమైనటువంటి రెండు నియోజకవర్గాలు ఆయన పార్లమెంట్ ఏదైతే ఎంపీ పార్లమెంట్ ఉందో ఆ నారాయణపేట, మక్తల్ రెండు నియోజకవర్గాలు కూడా ఎంపీకి బా బాగా ఓట్లు పడ్డాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఆ బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అధికార పార్టీ కూడా ఆ ఖచ్చితంగా నారాయణపేట కావచ్చు, మక్తల్ కావచ్చు, ఈ మున్సిపాలిటీలు కూడా ఖచ్చితంగా ఈ జెండా ఎగరేయాలన్న రూపకల్పన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీజ.
రామకొండ, మహబూబ్ నగర్లో ఏ ఏ పార్టీల మధ్య పోటీ ఉంది?
యా శ్రీజ, ఇప్పటికైతే మొదటి స్థానం కూడా కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే అంటే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు ఆ ఏదైతే బీజేపీ ఆ సభ్యురాలు ఉన్నటువంటి డి కరుణ కావచ్చు, అలాగే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇక్కడ ఆ గతంలో పదేళ్ల పాటు ఇక్కడ అధికారం ఉన్న ఆ దాదాపు ఐదేళ్ల పాటు మంత్రిగా కొనసాగిన నేపథ్యంలో గత రెండు రోజుల కింద కూడా మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రచారం చేశారు. ఇక్కడ దాదాపు మహబూబ్నగర్ని ఒక మోడల్ అభివృద్ధిగా తీసుకుగా మేము పనులు చేశాము. ఇప్పుడు ఆ ఓడిపోయిన తర్వాత ఆ పనులు చేయాలని చాలా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేకు సూచించిన నేపథ్యంలో కూడా ఈ పనులు ఆగిపోవడం చాలా బాధాకరం ఉందని చెప్పి కూడా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు అధికార పార్టీ ఉన్నటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కూడా పనులు చేస్తున్నాము అది చెప్పి ప్రచారం చేస్తున్నారు. అయితే ఓవరాల్ చూసుకున్నట్టయితే ఆ మొదటి స్థానం కార్పొరేషన్ కూడా ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ అనే పై చేయిలా కొనసాగుతుంది. అంటే సైలెంట్ మోడ్ లో వచ్చినటువంటి బీజేపీ కూడా పై చేయిగా ఎగరవేయడానికి కూడా ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా జెండా ఎగరేయడానికి కూడా బీజేపీ కూడా మూడో ప్లేస్ లో కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మొదటి ప్లేస్ లో కూడా రెండు పోటీలు కొనసాగుతున్నాయి, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. శ్రీజ.